నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రయత్నాలను నిరసిస్తూ ఏఐటీయూసీ మరియు సిపిఐ ఆధ్వర్యంలో ఇల్లందు జీఎం కార్యాలయం ఎదుట నిరసన దీక్ష చేపట్టారు. గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఐక్య పోరాటంతో జాతీయం చేయగా 2017 నుంచి మోడీ ప్రభుత్వం బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణతో సింగరేణి సంస్థను నిర్వీర్యం చేస్తుందని, ఇప్పటికే కోయగూడెంలో ఒక గని, శ్రావణిపల్లి, సత్తుపల్లి, మనుగురుకు చెందిన అనేక బొగ్గు గన్లను ప్రైవేటీకరణ చేసేలా కుట్రలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజారాం, దేవరకొండ శంకర్, కొమరయ్య, రవీందర్, వెంకటేశ్వర్లు, వలి తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వ్యాప్తంగా నిర్ణయం ప్రకారంగా కలెక్టరేటు సింగరేణి పరిధిలో ఉన్న కలెక్టరేటును ముట్టడించడం జరిగింది. దానికి అనుసంధానంగానే ఈరోజు జిఎం కార్యాలయంలో సింగరేణి ఏరియాలో మొత్తం కదా నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఈ సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 1945లో దక్కన్ కంపెనీ అనేది ఉన్న తర్వాత కార్మికులు ఐక్యంగా పోరాటం చేసి ఆ రోజు జాతీయం చేసింది ఇందిరాగాంధీ 73లో. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత ఎంఎన్డిసి చట్టాన్ని తీసుకొచ్చి 2015లో తీసుకొచ్చి దాన్ని బొగ్గు బ్లాక్లు ప్రైవేటీకరణ చేస్తుండ్రు. ఆ రోజున్న గత ప్రభుత్వం కూడా ఎన్ఎండిసి చట్టానికి మద్దతు పలికిన ఎంపీలు కూడా ఉన్నారు. ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వము మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అంటున్నారు. వాళ్ళ హయాంలోనే మన కేఓసి మన అరబిందో కంపెనీకి ఇచ్చారు. ఇప్పుడు JK5 C5 company కూడా ఆ ప్రైవేట్ పరం చేశారు. ఇప్పుడు మనకు రావాల్సిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ కూడా ప్రైవేట్ పరం చేసిన ఘనత మన టీఆర్ఎస్ ప్రభుత్వానికి. తర్వాత సత్తుపల్లి ఆ బ్లాకులు కూడా ప్రైవేట్ పరం చేశారు. మణుగూరు కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఆలోచిస్తున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు నుంచి వారం రోజులు రిలే నిరాహార దీక్షలు జీఎం ఆఫీస్ ముందు చేస్తున్నాము. దీనికి కార్మికులు అందరూ ఐక్యంగా ముందుకు వచ్చి మన కార్మికుల సంఘాలతో అతీతంగా వచ్చి ఈ కార్మిక విజయోత్సవాన్ని భారీగా నిరే నిరాహార దీక్ష చేయాలని కోరుతూ ఈ మనం రాబోయే కాలంలో చేసుకోవాల్సిన ముట్టడి కార్యక్రమం ఉంది. 10వ తారీఖు జీఎం కార్యాలయం ముట్టడి కార్యక్రమం ఉంది. కాబట్టి దీనికి అందరూ కార్మికులు సంపూర్ణంగా మద్దతు పలకాలని కోరుతున్నాము.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.